భోజన ప్రియులను ఆకట్టుకునేందుకు పలు హోటల్స్, రెస్టారెంట్లు సరికొత్త కాన్సెప్ట్ తో ముందుకు వస్తున్నాయి. గిస్మత్ జైలు మండి రెస్టారెంట్లో మండి ఛాలెంజ్ నిర్వహిస్తున్నామని, నిర్ణీత సమయంలోగా ఫుల్ మండి తిని, నగదును గెలుచుకునే అవకాశం కల్పిస్తున్నట్లు నిర్వాహకులు తెలిపారు. ఆసక్తి గత అభ్యర్థులు గిస్మత్ మండి రెస్టారెంట్లో రిజిస్టర్ చేసుకోవాలని కోరారు. మండిలోని అన్ని ఆహార పదార్థులు తిని గెలుపొందిన వారికి 15,000 రూపాయల నగదును అందజేయనున్నట్లు వారు వెల్లడించారు.
గిస్మత్ జైలు మండి ఈసారి సరికొత్తగా మండీ ఛాలెంజ్ అనేది అందరికి ముందు తీసుకురావడం జరుగుతుంది. ఈ మండీ ఛాలెంజ్ వచ్చేసి 25 మినిట్స్లో ఎవరైతే పూర్తి చేస్తారో వాళ్ళకి 15,000 ప్రైజ్ మనీ ఇవ్వడం జరుగుతుంది. ఇది చికెన్ మండి ప్రొవైడ్ చేస్తాము. దీంట్లో ఫైవ్ చికెన్ పీసెస్ వస్తాయి. దాంతోపాటు మండీ రైస్ ఉంటుంది, మైనీస్ ఉంటుంది, ఫ్రైడ్ ఆనియన్స్ ఉంటాయి, డ్రై ఫ్రూట్స్ ఉంటాయి. వీటన్నిటిని ఎవరైతే 25 మినిట్స్లో కంప్లీట్ చేస్తారో వాళ్ళు 15,000 ప్రైజ్ మనీ ఇవ్వడం జరుగుతుంది. అలాగనే గిస్మత్ జైలు మండీలో సరికొత్త మెనూతో, సరికొత్త ఐటమ్స్తో మేము ముందుకు రావడం జరుగుతుంది. మీరందరూ ఇలానే ఆదరిస్తారని కోరుకుంటున్నాం.